హాయ్ అందరికీ, నేను మీ Madhu explore Telugu YouTube channel. మన ఛానల్లోకి ఈరోజు కొత్తగా పూజ జాయిన్ అవుతుంది.
Hi guys, I'm Pooja. ఇవాళ శ్రీ శ్రీ అంబాత్రేయ టెంపుల్కి వెళ్తున్నాం. సుమారు హైదరాబాద్ నుంచి 160 కిలోమీటర్స్ దూరంలో ఈ ఆలయం అనేది ఉంది. రోడ్డు మార్గం ద్వారా 2 గంటల ప్రయాణం చేస్తే ఈ ఆలయాన్ని చేరుకుంటాము.
మరి లేట్ చేయకుండా మనం టెంపుల్కి వెళ్ళి ఆ ప్రత్యేకతలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మనము ఇప్పుడే శ్రీ శ్రీ అంబాత్రయ ఆలయానికి చేరుకున్నాము.
చాలా ఏం చాలా Madhu explore Telugu.
భలే.
ఆ, అందుకే నువ్వు పంపిస్తే నేను నైట్ కన్నీ చేసి పెడతా.
బీచ్వేర్ గ్రామంలో ఉన్న శ్రీ శ్రీ అంబాత్రయ క్షేత్రము మెయిన్ ముఖద్వారం ఇది.
ఇక్కడ మనం చూసుకున్నట్లయితే 12 రాశులకు సంబంధించిన 12 చెట్లు ఉన్నాయి. ఇక్కడే గురువు గారు 12 సంవత్సరాలు ధ్యానం చేసి ఆ శక్తులను ఇక్కడ దారపోశారు. వారు ఇక్కడ తాబేలు ఆకారంలో ఉన్న కోనేరులో సప్త నదుల నుంచి నీళ్లను తీసుకొచ్చి ఈ కోనేరులో కలిపారు. ఈ కోనేరులోని నీళ్లను ఇంటికి తీసుకెళ్ళి మనం స్నానం చేసిన, ఇంట్లో చల్లుకున్న నెగిటివ్ వైబ్ అనేది పోయి మంచి పాజిటివ్ వైబ్ ఏర్పడుతుంది. ప్రతి అమావాస్యకి మరియు పౌర్ణమికి చండీ యాగం జరుగుతుంది. దేవాలయం చుట్టూ పసుపు చల్లుకుంటూ ప్రదక్షిణాలు చేసినట్లయితే మీ జన్మకు రక్ష, మీ ఇంటికి రక్ష అని గురుగారు చెప్తూ ఉంటారు. సప్తధాతువులతో ఈ మహారుద్రశూలాన్ని స్వామివారు స్థాపించారు.
శ్రీ శ్రీ అంబాత్రయ క్షేత్రం బిజ్వార గ్రామంలో ఉంది. నూతనంగా ఏర్పడినటువంటి నారాయణపేట జిల్లా. ఈ దేవాలయం ప్రత్యేకత ప్రపంచంలోనే ఇక్కడున్న అమ్మవార్లలాగా ఎక్కడ లేరు. ఇక్కడున్న అమ్మవారిని 52 రకాల దివ్యమైన మృత్తికల చేత ప్రతిష్ఠించారు. చాలా అద్భుతమైనటువంటి ప్రతిష్ట. అమ్మవారిలో చాలా మహిమ ఉన్నది. ముగ్గురమ్మలు ఒకే ప్రదేశంలో కలిసినట్టు కూడా ఎక్కడ లేదు. ఇది చాలా గొప్ప పుణ్యక్షేత్రం. ఈ క్షేత్రాన్ని దర్శించిన వాళ్లకు ఇహపర సౌఖ్యములు సిద్ధిస్తాయి. వాళ్ళు అనుకున్న పనులు అవుతాయి. వాళ్ళకంతా శుభం జరుగుతుంది. ఇది ముక్తిధామం, ముక్తి క్షేత్రం. ప్రపంచంలో పుణ్యక్షేత్రాలు ఉన్నాయి, ఇది ముక్తి క్షేత్రం. పుణ్యము కన్నా చాలా గొప్పది ముక్తి. అట్టి ముక్తిధామం, ముక్తి క్షేత్రం అంబాత్రయ క్షేత్రం చాలా పవిత్రమైనది, చాలా శక్తివంతమైంది. అందరూ కూడా వచ్చి అమ్మవారి దర్శనం చేసుకోండి, మీకు శుభం జరుగుతుంది.
అతను కూడా
అమ్మవార్లు ఎంత ప్రత్యేకతతో ఉన్నారో అమ్మవార్ల లాగానే 10 అఖండ జ్యోతులు 2011వ సంవత్సరంలో సూర్యకిరణాలతో వెలిగించాము. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆరకుండా నిరంతరాయంగా 10 అఖండ జ్యోతులు వెలుగుతూనే ఉన్నాయి.
ఆ 10 అఖండ జ్యోతులు కూడా దశమహావిద్యల స్వరూపకంగా ప్రజ్వరిల్లుతూ ఉన్నాయి ఇక్కడ. ఈ అఖండ జ్యోతుల తర్వాత మహారుద్రశూలం ఒకటి ఉంటుంది. 18 శూలాలు ఏకనాభిలో ఉండేటటువంటి శూలము శ్రీకూర్మం పైన ప్రతిష్ఠితంపై అమ్మవారికి సమ్ముఖంగా శూలం ఉంటుంది. ఆ శూలం దర్శించుకున్న, దాన్ని స్పృశించిన వాళ్ళ మీద ఉన్న చేతబడులు, బ్లాక్ మ్యాజిక్ లాంటివి వెళ్ళిపోతాయి. అలాగే శ్రీపీఠంలో ఈశాన్యం వైపున కూర్మ ఆకారపు కోనేరు ఉంటుంది. 7 జీవనదుల జలాలు తీసుకొచ్చి ప్రాణప్రతిష్ఠ చేసి స్థాపితం చేయడం జరిగింది. ఆ కోనేటి జలాన్ని ప్రోక్షణ చేసుకుంటే తెలిసి తెలియక చేసిన పాపాలు, పితృకర్మలు, శాపములన్నీ కూడా సమసిపోతాయి. జీవుడు ముక్తుడు కావుట తథ్యం. ఎన్నో పవిత్రతలు, ఎన్నో మహిమలు, ఎన్నో వింతలు, విచిత్రాలు ఇక్కడ క్షేత్రంలో ఉన్నాయి. ఈ క్షేత్రాన్ని దర్శించిన వాళ్ళు పుణ్యాత్ములు, ముక్తులు అన్నమాట. అందరికీ శ్రీమాత ఆశీస్సులు, శుభం. ఆ గుడి చుట్టూ పసుపు వేసేది ఏంటంటే, అమ్మవారి గుడి చుట్టూ పసుపు బండారు చల్లుకుంటూ వేసుకుంటూ తిరిగితే వాళ్ళ జీవితం చుట్టూ ఒక రక్షావాలయం ఏర్పడుతుంది. గుడి చుట్టూ రక్ష వేస్తే వాళ్ళ జీవితం చుట్టూ వాళ్ళకు ప్రొటెక్షన్ ఏర్పడుతుంది. నేచర్ నుంచి వాళ్ళకు ఒక ఎన్విరాన్మెంట్ సిస్టమ్ నుంచి ఎనర్జీ వస్తుంది, సహజమైన శక్తి. వాళ్ళకి ఏమైనా గండాలు గణింత్రాలు ఉంటే రావు, డేంజరస్ థ్రెట్స్ ఉంటే తప్పిపోతాయి. వాళ్ళ ఇంటి చుట్టూ కూడా ఒక రక్షావాలయం ఏర్పడుతుంది. మొత్తం పైన ఇంటిల్లిపాది చల్లగా ఉంటారు. ఇక్కడ పసుపు బండారు అమ్మ గుడి చుట్టూ వేస్తే. ఇక్కడ గోపేడతో దీపాలు వెలిగిస్తారు. పేడతోటి దీపాలు వెలిగిస్తే లక్ష్మీ అనుగ్రహం, కుబేరుని యొక్క ప్రసన్నం, అమ్మవారి యొక్క ఆశీర్వాదంతోనే. ఎవరైనా ఇక్కడ గోపేడ దీపాలు వెలిగించి పసుపు బండారు చల్లి కొబ్బరికాయ కొట్టి హోమంలో దున్ని వేస్తారు. దున్ని వేస్తే వాళ్ళకి ఇష్టసిద్ధి, కార్యసిద్ధి, అన్నిట్లో జయం సంప్రాప్తం అవుతుంది. ఈ పీఠంలోనే ఉంది ఆ మాన్యుమెంట్, ఇంకెక్కడ లేదు అది. ఎవరినైనా కొలిసేతోని ఉంటుంది, పిలిసేతోని ఉంటుంది. అయ్యా అమ్మ అంటే ఒకలాగుంటుంది, రా బే ఒసే తెసే అంటే ఒకలాగుంటుంది. అమ్మ ఎప్పటికైనా శాంత స్వరూపిణి కాళికాదేవి. అంటే వాళ్ళకట్లా చూపించడంలో ఉన్న అంతరార్థం వేరు. నాలుక బయటికి పుర్రెలమాల అదంతా. అంబాత్రయ క్షేత్రంలో అట్లా లేదు. శాంతమూర్తి, ప్రసన్న భరితంతో ఆనందంగా శాంతంగా ఉంటుంది అమ్మ. ఇక్కడ సాత్వికమైన పూజలు నడుస్తాయి. బలులు ఇచ్చుకము, కలుసాక పోసుకోము, నాన్ వెజ్ పెట్టుకోము, అదంతా ఏముండదు.
మరి అట్లా ఎట్లా చేస్తారు?
లక్ష్మీదేవి సరస్వతి కన్నా పరమ సాత్విక స్వరూపిణి కాళికాదేవి. ఇక్కడ అమ్మవారికి అన్నిటికన్నా గొప్ప కైంకర్యం ఇస్తాం ఇంకా వీళ్ళిద్దరికన్నా. బయట సమాజంలో ఎట్లుందంటే వాళ్ళకి తెలుసో తెలియకనో యాట పొట్టేలు కోసుకోము, కోళ్ళు కోసుకోము, కలుసాక పోసుకోము, లిక్కర్ పోసుకోము చేస్తారు. అదంతా తప్పు. భగవంతునికి ఒక ధర్మం ఉన్నది, ఏది ఇస్తావో అదే మరల పొందుతావు. పెళ్ళిళ్ళు కాకపోతే, వీసా ప్రాబ్లం ఉంటే, ఉద్యోగాలు రాకపోతే, జాతకంలో కాలసర్ప దోషం ఉండి, నాగదోషం ఉండి, రజస్వాల దోషం ఉంటే, బాలగ్రహ దోషాలుంటే, పసిపిల్లలు పోరు పెడుతుంటే, పిల్లలకి ఎదుగుదల లేకపోతే, సంతాన సాఫల్యత లేకపోతే అంబాత్రయ క్షేత్రంలో సర్ప పూజలు వెరీ పవర్ఫుల్. సర్ప పూజలు, ఇంకోటి అమ్మవారికి సువాసిని పూజలు చేయిస్తారు. ఆ కలర్లోనే కొన్ని పద్ధతులతోనే పూజలు చేయిస్తారు. ప్రతి శుక్రవారం, మంగళవారం ఈ పూజలు ఉంటాయి. ఇంతవరకు చేసుకున్న వాళ్లకు అందరికీ సక్సెస్ అయింది.
ఎక్కడి నుంచి వస్తున్నారు మేడం?
హైదరాబాద్ నుంచి వస్తున్నాము. స్వామివారిది నేను ఫేస్బుక్లో, యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో చూస్తూ ఉంటాను. అన్నిటికీ లైక్ చేస్తుంటాను.
ఓకే ఓకే.
స్వామివారు అంటే నాకు చాలా ఇష్టము.
जय माँ अम्बे शक्ति। हम हैदराबाद से आए हैं। त्रय माता शक्ति के जो स्वामी जी ने इसे स्थापना की है, उसकी महिमा को हमने जानकर हम पहली बार जब आए थे, हमारी जो मनोकामना थी वो मनोकामना पूर्ण हुई, क्योंकि हमको ऐसा लगता है कि यह जो शक्ति है ये वास्तव में यहाँ पर स्थापित है और आदि शक्ति जो गुरु द्वारा स्थापित की जा रही है, उनके परम वचनों से हमारे कष्ट काफी दूर दूर हुए हैं। और मैं सभी से यह प्रार्थना करती हूँ कि यदि उनके जीवन में कोई कष्ट हो तो अवश्य यहाँ पे पधारे। हमारे त्रय शक्ति माता की जय हो। मैं मधु एक्सपर्ट चैनल को धन्यवाद देती हूँ, जिन्होंने इतने अच्छे पवित्र स्थान को लोगों के सामने रखने का प्रयास किया है। सभी आइए और अपने कष्टों को दूर कीजिए। धन्यवाद चैनल।
చూసారు కదా ఇవాళటి శ్రీ శ్రీ అంబాత్రయ క్షేత్రం గురించి. ఇలాంటి మరిన్ని ఎన్నో వీడియోస్ చూడాలనుకుంటున్నారా? అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. బెల్ ఐకాన్ని మాత్రం మర్చిపోకండి.
Madhu explore Telugu YouTube channel చూస్తూనే ఉండండి మరిన్ని వీడియోల కోసం.